హలో అండి, నేను మీ జగదీష్. నేను ఇప్పుడు విశాఖపట్నంలో కొలువుదీరిన ఒక భారీ గణనాథుడి దగ్గర అయితే ఉన్నాను. ఈ గణనాథుడి స్పెషాలిటీ ఏంటంటే కోటి శివలింగాలతో ఈ గణనాథుడిని నిర్మించారండి. కోటిలింగ నిర్మిత గణపతి అని పిలుస్తూ ఉన్నారు. సో కోటి శివలింగాలతో నిర్మించిన ఈ గణనాథుడు ఇక్కడ కొలువుదీరి ఉండడం, ఇక్కడ గాజువాక ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల జిల్లాల ప్రజలు కూడా ఇక్కడ వరకు వస్తున్నారు. సో గణనాథుడిని దర్శించుకుంటూ ఉన్నారు. సో ఆ గణనాథుడు ఎలా ఉన్నారు ఏంటి మీకు చూపించే ప్రయత్నం చేయడం కోసం నేను ఇక్కడికి వచ్చేసాను. లోనకి వెళ్దామండి, లోన ఆ గణనాథుడిని చూసేద్దాం. మనం ఇప్పుడు స్వామివారి దగ్గరికి వచ్చామండి. కోటి లింగ నిర్మిత గణపతి, మహాగణపతి, మహాగణనాథుడు కొలువుదీరి ఉన్నాడు. సో చాలా భారీ కాయంతో ఆయన, అంటే ఒక అద్భుతమైన హైట్ ఐడియల్ అయితే ఇక్కడ పెట్టారండి. సో ఆయన చూడ్డానికి కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. భక్తులందరూ పరవశించిపోతున్నారు. సో మీరు చూడొచ్చు అక్కడ ఆయన మొత్తం అదంతా లింగాలతో, శివలింగాలు ఏవైతే ఉన్నాయో దాంతోనే చేస్తున్నాయి. సో ఆ శివలింగాలు అవన్నీ చూడొచ్చు కదండి, చాలా అద్భుతంగా ఉంది. కోటి లింగాలతో తయారు చేశారు. ఇది యాక్చువల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా దేశంలో కూడా మొట్టమొదటిసారిగా ఇలాంటి విగ్రహాన్ని తయారు చేసినట్టు ఇక్కడ కమిటీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడి ఈ విశిష్టత ఏంటి, అసలు ఏ విధంగా తయారు చేశారు, మిగతా విషయాలన్నీ కనుక్కుందాం. అంతలోకి భక్తుల రెస్పాన్స్ ఏంటో కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. మనతో పాటు ఇప్పుడు కమిటీ మెంబర్స్ ఉన్నారండి. ఈ కోటిలింగ నిర్మిత గణపతి ఎవరైతే ఉన్నారో ఆ గణనాథుడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించిన, అంటే ఇక్కడ దానికి కర్త కర్మ క్రియ అయిన ఆ మనుషులు అయితే ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడి ఈ విశిష్టత ఏంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మా నమస్తే అమ్మా. అమ్మా, ఇది యాక్చువల్గా చూడంగానే అద్భుతంగా ఉంది గణపతి గారి ఇది. సో అంటే ఇలాంటిది నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా జరగలేదని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అసలు ఇలాంటి థాట్ ఈ థీమ్తో చెయ్యాలని మీకు ఇలాంటి థాట్ ఎలా వచ్చింది అంటే, యాక్చువల్గా సుబ్బరామిరెడ్డి గారు కోటి శివలింగాలతో శివరాత్రికి అక్కడ వైజాగ్ బీచ్లో చేయిస్తూ ఉంటారు. సో అలాంటిది ఏదైనా ఇన్స్పిరేషనా?
అవునండి. అలా అనుకున్నాం. కానీ మళ్ళీ తండ్రి రూపం నుంచి తనయుడి రూపం తీసుకురావాలని మేము ఆలోచించాం. ఆలోచించి ఆ విధంగా ప్రయత్నం చేసాం. అది సక్సెస్ అయ్యింది.
సక్సెస్ అయిందమ్మా. వచ్చిన భక్తులందరూ ఏమంటున్నారు?
చాలా చాలా చూసి చాలా ఆనందపడుతున్నారు. చాలా ఆనందపడుతున్నారు.
అమ్మా, అంటే శివలింగాలతో తయారు చేయడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే గణపతి ఆకారాన్ని అద్భుతంగా సుందరంగా తీర్చిదిద్దడం చాలా కష్టమైన ప్రక్రియ.
ఈజీ కాదు. అవును. అవును.
సో ఆ ప్రక్రియలోనే, అంటే తీర్చిదిద్దే ప్రక్రియలోనే మీరు ఎదుర్కొన్న కష్టాలు, అంటే మీ శిల్పులు ఎంతకాలం పనిచేశారు, ఏంటి దీన్ని రూపొందించిన వాళ్ళు ఎవరు?
మేము సుమారు 2 నెలలుగా దీనికి శ్రమించామండి. అనకాపల్లి వాస్తవ్యులు ఈ పోయినసారి బెల్లం వినాయకుడిని తయారు చేసినప్పుడు చేసిన వాళ్ళే ఇప్పుడు కూడా ఈ శివలింగాల వినాయకుడిని తయారు చేశారండి. 2 నెలల నుంచి శ్రమించి ఆ రోజుకి పూర్తి చేయగలిగాం. వినాయక చవితి రోజుకి పూర్తి చేయగలిగాం.
అమ్మా, చూడ్డానికి చాలా హైట్గా ఉన్నాడు గణనాథుడు గణపతి. ఆయన హైట్ ఎంతమ్మా?
128 ఫీట్ అండి.
128 ఫీట్. అంటే ఇది మన దేశంలోనే టాలెస్టా?
అవును, దేశంలోనే అది భారీ విగ్రహం.
సో ఈ యునిక్ థీమ్ని ఇట్లా ఇంప్లిమెంట్ చేయడంలో మీరు అంటే ఎలాంటి మీ ఎక్స్పీరియన్స్లు ఎలా ఉన్నాయి?
లేదు, మేమైతే చాలా కేర్ తీసుకున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అందరూ పెద్ద పెద్ద ఎత్తైన విగ్రహాలను అందరూ పెడతారు. అదే గణనాథుడిని ఇంకా డిఫరెంట్గా చూపించి జనాలు ఎలా ఆ రియాక్షన్ని మేము చూడడానికి ఇలా పెట్టాం. మొత్తానికి చాలా కష్టపడి సుమారు మా కమిటీ కుర్రోళ్ళు కానీ, లేకపోతే బొమ్మను చేసేవాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరూ వచ్చి సుమారు ఒక 100 మంది వరకు 3 నెలల నుంచి 2 నెలల నుంచి చాలా కష్టపడి చేశారు. మొత్తానికి అందరి కష్టానికి ఫలితం ఈరోజు చూస్తున్నారు కదా మీరే. ఎంతోమంది భక్తులు తరలి వచ్చి చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు గణనాథుడు అంటే అంటే మామూలుగా విగ్రహం మట్టి విగ్రహం లోన మట్టితో చేసిందా? దానికి ఇది అంటే విగ్రహ అంటే ఈ శివలింగాలను ఏమైనా ఫిక్స్ చేయడం అలాగేం జరిగిందా?
ఇది యాక్చువల్గా 3 లేయర్స్తో ఉన్నాను. లోపల మన నేచర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫస్ట్ లేయర్ మట్టితో ఉంది.
ఓకే.
దాని మీద ఈ 21 డేస్ అది సస్టైన్ అవ్వడానికి కొంచెం మన పుట్టి ఉంటుంది కదా, పుట్టి కోటింగ్ చేశారు. దాని మీద 2 లేయర్స్ పెయింట్ వేశారు. నెక్స్ట్ వచ్చేసి చాలా వరకు ఇప్పుడు అనుకుంటున్నారు ఆ పుట్టి లేయర్ వేయడం వల్ల ఇది ఎకో ఫ్రెండ్లీ కాదనుకుంటున్నారు. యాక్చువల్గా మేము ఫస్ట్ నుంచి ఈ కాన్సెప్ట్ అనుకున్నప్పటి నుంచి లాస్ట్ ఇయర్ యాక్చువల్గా బెల్లం వినాయక కాన్సెప్ట్ తీసుకున్నప్పుడే ఎకో ఫ్రెండ్లీ అనే నేచర్కి ఎటువంటి హాని జరగకూడదని తీసుకున్నాం. ఈ ఇయర్ కూడా మీ అదే మాట మీద నిలబడి ఈ శివలింగాల్ని నీటిలో కలపకుండా ఎటువంటి కాలుష్యతం చేయకుండా కిందన విగ్రహాన్ని మట్టి విగ్రహాన్ని పెట్టి మట్టి విగ్రహాన్ని పూజించి పైన గణనాథుడిని ఆ రోజు ఏ రోజైతే అనిప రోజు ఉంటుందో వచ్చిన భక్తులందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేద్దామని మేము డిసైడ్ అయ్యాం.
అంటే ఆ శివలింగాలన్నీ నిమజ్జనం చేసిన తర్వాత ఇక్కడే నిమజ్జనం చేస్తారు అంతే కదా?
ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఇక్కడే శివలింగాలు నిమజ్జనం చెయ్యం, చిన్న వినాయకుడిని నిమజ్జనం చేసి శివలింగాలు డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
అవును. అంటే కాదు, పాలాభిషేకం లాగా ఏమైనా చేస్తారా?
చేస్తాం, అలా చేస్తాం, అలాంటి చేస్తాం,
అలాంటిది చేసి
చిన్న మామూలు కొంచెం చేసి మిగిలిన ఒక్కొక్క విగ్రహాన్ని ఒక్కొక్క ఇంటికి ఎవరైనా చాలా మంది వచ్చి ఇప్పటికే అడుగుతున్నారు, దానికి ఏమన్నా టోకెన్ ఏమైనా తీసుకోవాలంటే మేము అలాంటివి ఏమీ వద్దు, మీరు ఫ్రీగా ఎవరు పూజ చేసుకుంటామని కోరిక మీద వచ్చి అడుగుతారో వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తామండి.
అంతా డిస్ట్రిబ్యూట్ చేసేస్తాం. చేర్చాలనే మాది. ఏమీ వద్దు, ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయాలనే మా ధ్యేయం.
ఇప్పుడు కోటి శివలింగాల్ని గ్యాదర్ చేయడం అనేది చాలా చాలా కష్టమైన విషయం. అది ఆ ప్రాసెస్ ఎలా నడిచింది?
ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు బొమ్మ స్టార్ట్ చేసిన ఒక 1 మంత్ ముందు నుంచే సుమారు మన అనకాపల్లిలో ఒక 50 మంది, అలాగే మన వైజాగ్ సిటీ దగ్గర ఒక 50 మంది, 100 మంది కష్టపడ్డారు. 3 నెలల ముందు నుంచే వాటిలన్నింటిని అచ్చులు తయారు చేసి వాటిని ప్రింట్ చేసి దాన్ని ఎండబెట్టి ఆరబెట్టి చాలా వరకు కష్టపడ్డారు. ఈ గ్రౌండ్లో ఉన్న వాళ్ళ కష్టం వేరైతే వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఉండి వాళ్ళ కష్టం కూడా వేరు. వాళ్ళందరూ కష్టం తోడయ్యి ఈరోజు గణనాథుడు ఎంత గ్రాండ్ సక్సెస్గా మన ముందు కనిపించారు.
అంటే యాక్చువల్గా ఇప్పుడు శివలింగాలు కూడా ఎకో ఫ్రెండ్లీనా? అంటే పర్యావరణానికి ఏమి హాని చేయనివేనా?
Yeah, eco friendly, 100%, 100% eco friendly. మనం ఏదైనా తీసుకెళ్ళి నీటిలో కలిపితే నీరు కలుషితం అవుతుంది, గాల్లో కలిపితే గాలి కలుషితం అవుతుంది, నేలలో కలిపితే నేల కలుషితం అవుతుంది. దీన్ని మేము ఓన్లీ కేవలం పూజ గదులకి పూజలు చేసుకోవడానికి మాత్రమే ఇస్తున్నాం. నిత్యం పూజలు చేసుకోవడానికి శివుడిని మేము అందరింటికి చేర్చాలనేది మా కోరిక. అది ఎక్కడ కలుషితం చేయకూడదు. కిందన మట్టి విగ్రహాన్ని పూజించి మట్టి విగ్రహాన్ని మాత్రం ఖచ్చితంగా నిమగ్నం చేస్తాం. అది
ఇది గణనాథుడిని తయారు చేయడానికి ఎంత అయ్యి ఉండొచ్చు అప్రాక్సిమేట్గా చెప్పగలరా? చెప్పచ్చా?
చెప్పొచ్చు, చెప్పాలా ఏం లేదు, చెప్పొచ్చు. సుమారు ఒక 30-40 లక్షల వరకు ఖర్చు అయింది. దానికి తోడు మా కమిటీ మెంబర్ల కష్టం అంతా ఉన్నది. ఇంకా అలా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంది. కాకపోతే సుమారు అంతవరకు అయితే ఖర్చు అయింది.
ఇక్కడికి అంటే ఈ యాక్చువల్గా నేను చూసింది ఏంటంటే చాలా చాలా చోట్ల నుంచి ఈ కోటిలింగ గణపతి ఎక్కడని అడుగుతూ వస్తూ ఉన్నారు. చాలామంది భక్తులు వస్తున్నారు. ఎందుకంటే ఇందాక నేను ఎక్స్పీరియన్స్ చేశాను, చాలామంది నన్ను అడగడం కనిపించింది. సో ఇలాగే ఇక్కడికి సెలబ్రిటీలు ఎవరైనా రావడం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం అలాంటివి ఏం జరిగిందా?
సెలబ్రిటీలకి ఫోకస్ చేయాలని మన టార్గెట్ ఏం కాదు, కానీ భక్తులు మెయిన్ అందరికీ వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ క్యూ లైన్స్ కొట్టడం, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఆల్రెడీ చాలా మంది వరకు పెద్ద పెద్ద వాళ్ళు ఎప్పటి నుంచో ఒక మంచి మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
సో ఇలాంటి యునీక్ థీమ్తోని అంటే సమాజానికి కానీ లేకపోతే ఈ భక్తులకు కానీ మీరు చెప్పాలనుకుంటుంది ఏంటి?
మేము చెప్పాలనుకుంటుంది ఒకటే అన్న, మెయిన్ ఇలాంటి పండుగలు వచ్చేటప్పుడు చిన్నపిల్లల్ని ఎంకరేజ్ చేయండి, మాలాంటి యూత్ని ఎంకరేజ్ చేయండి. అంతేగాని ఎవరిని డిస్కరేజ్ చేయొద్దు. ఇలాంటి టైంలోనే మా అందరిలోని కొంచెం కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, ఐడియాలజీ డెవలప్ అవుతుంది. మీలాంటి వాళ్ళు మాకు తోడయ్యి మాకు కొంచెం పుష్ ఇచ్చారనుకోండి, మేము ఇలాంటివే కాదు దీనివల్ల మా లైఫ్ కూడా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మా లైఫ్లో కూడా మేము చాలా నేర్చుకుంటాం. అంతేగాని ఇలాంటి టైంలో వాళ్ళని డిస్కరేజ్ చేసి తొక్కడానికి అయితే ట్రై చేయొద్దు. అది మా మెయిన్ మోటో.
ఇక్కడ అంటే యాక్చువల్గా చాలా చోట్ల ఏమనిపిస్తూ వినిపిస్తూ ఉంటుందంటే అండి, భారీ గణనాథులు పెట్టినప్పుడు భక్తిభావం కొరవడుతూ ఉందని అక్కడక్కడ అంటూ ఉంటారు. అంటే అది నేను నిజమని చెప్పట్లేదు, కానీ అలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయని. ఇక్కడికి వచ్చే భక్తుల్లోనే ఆ భక్తిభావం ఎలా ఉంది?
లేదన్న, చాలా వరకు అయితే 100% అందరూ భక్తితోనే వస్తున్నారు, భక్తి శ్రద్ధలతో.
బాగానే ఉంది.
ఇప్పుడు చూస్తున్నా సరే ప్రతి ఒక్కరు వచ్చి
ఆహా, అలా కాదు. అంటే నేను అనేది భక్తుల్లో భక్తిభావం కాదు, అంటే ఇక్కడ పరిసరాల్లోని యాక్చువల్గా అంటే వాళ్ళ అడ్మినిస్ట్రేషన్లోని ఇలాంటిది చోట కొంత కమర్షియలైజ్ అయ్యి ఇలాంటివన్నీ నడుస్తున్నాయని చెప్పి అక్కడక్కడ వినిపిస్తూ ఉంటుంది. అంటే మీ దగ్గర అలాంటి కంప్లైంట్స్ ఏం లేవు కదా?
లేదన్న, అది పక్కా 100% రూమరే. యాక్చువల్గా భక్తులకి ఫ్రీ లైన్ కూడా ఉంది ఈసారి.
ఓకే
ఫ్రీ దర్శనం అందరికీ పెట్టాం అవైలబుల్గా, అందరూ ఫ్రీ దర్శనం కూడా చేసుకుంటున్నారు. కమర్షియలైజ్ అనేది రాంగ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు కానీ అన్న, ఇంత ఖర్చు పెట్టి పెట్టినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఆలోచిస్తారు అన్న. కొంతమంది ఎలా ఆలోచిస్తారు, నేను ఒక విఐపిని, నాకు ఒక సపరేట్గా ఉంటే బాగుండు అని ఆలోచిస్తారు. వాళ్ళకి సపరేట్ ఫెసిలిటీ అందిస్తున్నారు, అంతేగాని దాన్ని ఏం లేదు.
ఓకే.
ఇప్పుడు మన అన్నదానం చేసిన వాళ్ళకి ఒకలాగా ఇలా అంటే మనం కూడా పబ్లిక్ మేనేజ్మెంట్ మనకు రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరికీ ఒకటే ప్రిఫరెన్స్ ఇచ్చామనుకోండి, క్యూ దాటి మనకి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది, తొక్కిసలాటలు జరుగుతాయి. ఈ పబ్లిక్ని మేనేజ్మెంట్ చేయడానికి ఇలాంటివి తప్ప ఏ భక్తి భావాన్ని ఎక్కడ డిస్టర్బ్ చేసి హిందూ సంప్రదాయాన్ని ఎక్కడ డిస్టర్బ్ చేయాలని అయితే కాదు.
ఇక్కడ స్వామివారికి ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు?
నిత్యం అభిషేకం జరుగుతుందన్న శివులందరికీ, శివయ్యకి నిత్యం చేశారు.
శివలింగాలు పెట్టి ఇవాళ రుద్రాక్ష పూజ చేశారండి.
ఈరోజు
ఇవాళ రుద్రాక్ష పూజ చేశారు. మీరు అక్కడికి వెళ్ళి వీడియో కూడా తీసుకోవచ్చు.
నిత్యం అభిషేకం అయితే జరుగుతుంది. శివయ్యకి నిత్యం అభిషేకం జరుగుతూనే ఉంది.
అభిషేకం, బయట హోమం కూడా జరుగుతుంది రోజు రోజు హోమం, వినాయకుడికి పూజ, నెక్స్ట్ శివునికి కూడా రోజు అభిషేకంతో పూజ.
ఓకే. యాక్చువల్గా ఈ గ్రౌండ్లో మీరు చాలా కాలం నుంచి పెడుతున్నట్టున్నారు. అంటే నేను కపుల్ ఆఫ్ ఈ గ్రౌండ్లో కదా లాస్ట్ ఇయర్ బెల్లం అదే ఇక్కడ అదే చుట్టుపక్కలే, అంటే ఒక డిఫరెంట్ థీమ్తో వస్తూ ఉన్నారు.
ఈ గ్రౌండ్లో లాస్ట్ ఇయర్ కొంచెం ముందు గ్రౌండ్లో.
అంటే ఇప్పటివరకు ఎన్నాళ్ళ నుంచి మీరు చేస్తున్నారు
లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం అన్న, బెల్లం వినాయకుడి దయ వల్ల గ్రాండ్ సక్సెస్ అయ్యాం. వరల్డ్ రికార్డ్ కూడా వచ్చింది, గిన్నెస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ కూడా వచ్చింది.
బెల్లం వినాయకుడిగా?
యా వచ్చింది.
ఓకే,
ఈ వినాయకుడు కూడా ఖచ్చితంగా వచ్చింది, ఆల్రెడీ అప్రూవల్ అయితే వచ్చింది. మరో 10 రోజుల్లో మీ ముందైతే ఈ వినాయకుడు వరల్డ్ రికార్డ్ కూడా ఉంటుందని నేనైతే కోరుకుంటున్నాను.
అవునా?
యా,
ఓకే. అంటే కాదు, ఎలాంటి కేటగిరీలో వచ్చింది? టాలెస్ట్ ఐడియలేనా లేకపోతే ఇంకేదైనా యూనికా?
యూనిక్ ఐడియాతో ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని the first time వరల్డ్లో అంత పెద్ద టాలెస్ట్ వినాయకుడిని పెట్టినందుకు all over world wide book of రికార్డ్స్లో మనకి పెద్ద పేటెంట్ రైట్స్, అలాగే మెడల్, కప్పు, ట్రాఫీ అన్నీ వచ్చినాయి.
ఓకే. లాస్ట్ టైం బెల్లం వినాయకుడిని ఎంత హైట్తో పెట్టారు?
75 అడుగులు అన్న,
75. ఇప్పుడైతే ఇది 128.
128 అడుగులు.
సో 128 అంటే అసలు చాలా చాలా ఎక్కువ అనుకుంటా.
అవును, చాలా వరకు ఎత్తైన విగ్రహం మా మోటో కాదమ్మా మెయిన్.
ఓకే
అంటే ఈ భారీ విగ్రహాన్ని ఇంత అంటే కొంచెం గంభీరంగా కనిపించాలంటే ఆ దేవుడు అంత హైట్ కోరుకున్నాడు. Yeah,
okay, thank you.
Okay.
ఇక్కడ భక్తులు కూడా కొంతమంది ఉన్నారండి. అంటే భక్తజన సందోహం అయితే చాలా చాలా ఎక్కువగా ఉంది. సో కొంతమంది భక్తులతో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. మేడం నమస్తే అండి. మేడం, ఇక్కడ ఈ వినాయకుడిని చూడగానే మీకు ఏమనిపించింది?
అసలు నిజంగా చెప్పాలంటే ఇది ఎక్కడా లేదు. నేను ఇంతవరకు ఇప్పుడు చూడలేదు. ఈ శివలింగాలతో చేయడం అంటే చాలా చాలా కష్టం అండి. ఈ 100 కోటి లింగాలు అనుకుంటున్నానండి.
అవును, కోట్లింగం.
అది చాలా కోటి లింగాలతో చేయాలంటే అసలు ఆసామాసి కాదండి. అది ఎంత శ్రమ, ఎంత ఇది కానీ మనం ఇంత భక్తజనులు వచ్చి ఇన్ని దర్శిస్తున్నారంటే అది చాలా గ్రేట్ అండి. ఇక్కడ నిజంగా చెప్తున్నాను, చాలా పవర్ ఉంటుంది, గ్యారంటీ ఇది మాత్రం. అందరూ వచ్చేసి ఇది సందర్శిస్తారనేసి కోరుతున్నానండి.
ఇలాంటి విగ్రహాన్ని ఇంకెప్పుడైనా చూసారా? ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా?
లేదు లేదు, ఎప్పుడు చూడలేదండి నిజంగా.
ఎక్కడైనా పెట్టినట్టు విన్నారా?
ఆహా, ఏమీ లేదు. ఇక్కడ మాత్రమే ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్లీ కూడా మేము వస్తుంటాము. రకరకాలుగా చాలా చక్కగా చేస్తున్నారు ఇక్కడ. ఇది కూడా మాత్రం చాలా చక్కగా ఉందండి. ఈసారి మాత్రం అసలు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగా చేశారండి. కమిటీ వాళ్ళకి చాలా చాలా thanks అండి. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి ఈ దర్శనం ఇచ్చారని అనేది నిజంగా చాలా గ్రేట్ అండి.
Thank you madam, thank you. Viewers చూసారు కదండి, ఇది కోటి శివలింగ నిర్మిత గణపతి, మహాగణపతి. 127 అడుగుల మహా భారీ ఆకారం అండి. చాలా అద్భుతంగా ఉంది, సుందరంగా ఉంది. ఇక్కడైతే భక్తజన సందోహం కూడా చాలా అద్భుతంగా ఫీల్ అవుతూ ఉన్నారు. సో స్వామివారిని ఇక్కడ దర్శించిన తర్వాత అందరూ చాలా సంతృప్తిగా వెళ్తూ ఉన్నారండి. సో ఇలా విశాఖపట్నంలో ఉన్న డిఫరెంట్ గణపతి విగ్రహాలని మన ఛానల్ ద్వారా మీ అందరికీ పరిచయం చేయడం కోసం నేను ఈ స్టోరీ చేశానండి. సో ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Signing off me Jagadish. Bye bye.